అఘోరా అంటే ఎవరు, అఘోరుడు అంటే ఎవరు అనేది ఒక మంత్రము. ఆ మంత్రము చెప్పి దాని యొక్క అర్థం చెప్తే చాలామందికి అవగతమవుతుంది. ఈశ్వరుణ్ణి, ఆ మహాదేవుణ్ణి మనము కొలుచుకునేటప్పుడు ఈ యొక్క మంత్రాన్ని పఠించడం జరుగుతుంది. ప్రతి శివాలయంలో మీరు వినే ఉంటారు, మీ అందరికి కూడా ఇది తెలిసిన అంశమే అయ్యి ఉండొచ్చు. కానీ దాని యొక్క సారాంశము అతి తక్కువ మందికి తెలుసు. శివుడికి ప్రీతికరమైనటువంటి మంత్రాల్లో ఈ మంత్రం కూడా ఒకటి. ఎందుకు అంటే మంగళకరుడైనటువంటి ఆ పరాత్పరుడు, ఆ భగవంతుడు, ఆ సనాతన దైవము, ఆ సదాశివుడు, ఆయన ఈ సకల జీవకోటిని అనేక బ్రహ్మాండ భాండాల్లో సృష్టింపబడినటువంటి ఈ యావత్ సృష్టిని కూడా చక్కగా మంగళకరంగా చూసుకునేటువంటి దైవము. అందువల్ల ఆయన్ని ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్య సర్వేభ్యో సర్వ సర్వేభ్య నమస్తే అస్తు రుద్ర రూపేభ్య అని మనము కొలుచుకుంటూ ఉంటాము. దీని అర్థం ఏమిటంటే అఘోరేభ్యో అంటే మంగళకరమైనటువంటి ఓ దేవుడా, పరమాత్మ. అధ ఘోరేభ్యో అంటే ఏమిటి? అవసరమైనప్పుడు ఘోరంగా కూడా తయారు కాగలిగేవాడు. ఫర్ ఎగ్జాంపుల్ సూర్య భగవానుడు. సూర్యుడు అంటే సాక్షాత్తు భగవంతుడి స్వరూపమే, ఈశ్వర స్వరూపమే ఆయన కూడా. ఈ సూర్యుడి రూపములో ఈశ్వరుడు ఎండాకాలంలో భగభగ మండుతూ తన యొక్క అతి వేడిని సర్వ జీవకోటి మీద కూడా ప్రసరింపచేయడం వల్ల జీవకోటికి చాలా ఉపయోగం ఉంది. ఆ తరువాత కాలంలో అంటే వేసవి కాలము తరువాత మనకి వర్షాలు వచ్చి పంటలు పండడానికి నీరంతా కూడా ఎండాకాలంలో ఆవిరైపోయి మేఘాలుగా మారి వర్షిస్తుంది. ఇలా జరగడానికి సూర్యుడు కారణము. అంటే సూర్యుడి రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు, పరమేశ్వరుడు.
అఘోరేభ్యో దఘోరేభ్యో అంటే అది అర్థము. ఘోరఘోరతరేభ్యో అంటే సకల చరాచర సృష్టిలో కూడా, ఈ అనేక బ్రహ్మాండ భాండాల్లో కూడా అవసరమైనప్పుడు కల్పాంతంలో ప్రళయం వస్తూ ఉంటుంది. ప్రతి కల్పానికి అంతంలో ప్రళయం వస్తుంది. అటువంటి ప్రళయం వచ్చినప్పుడు ఆ ప్రళయాన్ని సృష్టించి దాన్ని మళ్ళీ తనలోనే నిలుపుకునేవాడు, తనలోనే కలుపుకునేవాడు ఒక్క పరమాత్ముడు, ఆ పరమశివుడు. ఏ తర్వాత అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో అంటే సర్వము తానైనటువంటి వాడు ఎవరు? పరమేశ్వరుడు. సర్వేభ్యో సర్వ సర్వేభ్యో సకల మంగళకరానికి కూడా, అన్ని విధాల సకల జీవకోటికి కూడా జరిగే శుభాలకు అన్ని విధాలైనటువంటి మంగళకరమైనటువంటి జీవనయానము కొనసాగించడానికి అని అర్థము. నమస్తే అంటే అటువంటి ఒక పరమేశ్వర నీకు నమస్కరిస్తున్నాము దైవము. నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః అంటే రుద్రుడి రూపంలో ఉన్నటువంటి ఆ ఈశ్వరుడికి, రుద్ర అనే మాటకి అర్థమేమిటి అంటే సర్వ దుఃఖాలని సర్వ బాధలని కూడా తొలగించేటువంటి వాడు ఎవరు? రుద్రుడు, ఆ పరమశివుడు. అటువంటి వాడు ఆ పరమశివుడు అని ఈ మంత్రము యొక్క అర్థము. అటువంటి ఈశ్వరుణ్ణి నాలుగు ముఖములు ఉంటాయి ఆయనకి. ఆ నాలుగు ముఖములతో ఉన్నటువంటి విగ్రహము నేపాల్ పశుపతేశ్వరాలయంలో మనం దర్శించవచ్చు. అందులో ఒక రూపము అఘోర రూపము, అంటే శాంతమూర్తి. అఘోరుడు అంటే శివుడి యొక్క మరొక నామము. అనేక నామాలు ఉంటాయి భగవంతుడికి, అందులో ఒక నామము. అటువంటి అఘోర రూపమైనటువంటి ఈశ్వరుణ్ణి ఈశ్వరుడు తప్ప అన్యమేది లేదు అనే భావనతోటి ధ్యానించి సేవించి అందుకోసమే జీవించేటువంటి యోగ్యత కలిగిన కొందరు మాత్రమే అఘోరులుగా అఘోర దీక్ష తీసుకొని అది నేర్చుకొని ఆ విద్యాభ్యాసము గురువుల దగ్గర నుంచి అఘోరులు, అఘోరీలు, నాగసాధువులుగా వాళ్ళు రూపాంతరం చెంది విద్యలు నేర్చుకుంటారు.